అబార్షన్ అవ్వడానికి గల కారణాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను మీ doctor Swapna, consultant gynaecologist, obstetrician, infertility specialist, KK Virat Hospital, Karimnagar. కొందరికి మొదటి 3 నెలల్లో అబార్షన్స్ అవుతూ ఉంటాయి. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే జెనెటికల్ కాజెస్, జన్యుపరమైన సమస్యలు. బేబీ కనుక క్రోమోజోమ్స్ లోపాలు కానీ, క్రోమోజోమ్స్ ఎక్కువ రావడం వల్ల కానీ, లేదంటే తక్కువ రావడం వల్ల కానీ బిడ్డ ఎదుగుదల అనేది ఉండదు. దాని వలన బ్లీడింగ్ అయ్యి అబార్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సెకండ్ మోస్ట్ కామన్ కాజెస్ ఏంటంటే ఎండోక్రైన్ ఫ్యాక్టర్స్. దాంట్లో థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ, షుగర్ ఉన్న వాళ్ళకి కానీ, మరియు పీసీఓఎస్ ఉన్న వాళ్ళకి కూడా ప్రొజెస్ట్రాన్ డెఫిషియన్సీ వలన బ్లీడింగ్ అయ్యి అబార్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇమ్యూనలాజికల్ కాజెస్, అంటే బేబీని మన ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది ఫారెన్ బాడీ లాగా ట్రీట్ చేయడం వల్ల కూడా బ్లీడింగ్ అయ్యి అబార్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ కూడా అబార్షన్ అవ్వడానికి దారితీస్తాయి. దాంట్లో టార్చ్ ఇన్ఫెక్షన్స్ కానీ, వైరల్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా ఉండొచ్చు. మదర్కి సివియర్ ఎనీమియా ఉన్నా, లేదంటే దానికి సంబంధించిన సికిల్ సెల్ డిసీజెస్ లాంటివి ఉన్నా, ఇంకా మదర్కి అన్కంట్రోల్డ్ హైపర్ టెన్షన్ ఉన్నా, అన్కంట్రోల్డ్ డయాబెటీస్ ఉన్నా కూడా అబార్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొంతమందికి 4, 5, 6 నెలల్లో కూడా అబార్షన్స్ అవుతాయి. దాంట్లో ముఖ్యమైన కాజ్ ఏంటంటే గర్భసంచికి సంబంధించింది. కొంతమందిలో గర్భసంచి మూతి చిన్నగా ఉండడం వల్ల కానీ, లేదంటే మూతి వదులుగుండడం వల్ల కానీ కావచ్చు. ఇంకా కొంతమందిలో 2 గర్భసంచులు ఉండొచ్చు, లేదంటే గర్భసంచి మధ్యలో పొర ఉండొచ్చు, కొంతమందికి గర్భసంచిలో గడ్డలు ఉండొచ్చు, దాంట్లో ఫైబ్రాయిడ్స్ కూడా ఉండొచ్చు. కొంతమందికి 2 లేదా అంతకన్నా ఎక్కువ అబార్షన్స్ అవుతుంటాయి. అయితే దానికి uncontrolled hypertension, uncontrolled diabetes లాంటివే కాకుండా ఆప్లా సిండ్రోమ్ కూడా కారణమై ఉండొచ్చు. ఇంకా ఇమ్యూనలాజికల్ డిసీజెస్, ఎస్ఎల్ఈ లాంటివి కూడా కారణమవుతాయి. మనకు ముందు ప్రెగ్నెన్సీలో కనుక అబార్షన్ ఉన్నట్లయితే ప్రెగ్నెన్సీ రాకముందే చెకప్కి వెళ్ళండి. ఇట్లా ప్రీనేటల్ చెకప్కి వెళ్ళినట్లయితే మీకు ఏమైనా థైరాయిడ్ ఉందా, షుగర్ ఏమన్నా ఉందా, హైపర్ టెన్షన్ ఉందా, దానికి రిలేటెడ్ డిసీజెస్ ఏమన్నా ఉన్నాయా అని టెస్టులు చేస్తారు. దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కనుక తీసుకున్నట్లయితే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ అబార్షన్ అవ్వకుండా చూసుకోవచ్చు.